మిల్క్ రేట్ కూడా తగ్గిపోయింది.
తగ్గిపోయింది, కరెక్ట్.
రేట్లు కూడా ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు హోల్సేల్ ధరలకి అంటూ ఒకటి కోళ్లకు, పశువులకు, గొర్రెలకు, మేకలకు ప్రతి ఒక్కటి మీ దగ్గర అందుబాటులో ఉంది.
అన్ని ప్రతి ఒక్క.
హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే ఒక శ్రీ సద్గురు సాయి ఫీడ్ ఏజెన్సీ దగ్గర ఉన్నామండి. ఎక్కడైనా హోల్సేల్లో దాన గురించి అడిగితే ఒకసారి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్న అడగడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మక్క కానీ, పిల్లర్స్ కానీ, గోధుమ కానీ చాలా రకాల దానాలు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. మరి ఏ విధమైన రేట్లు ఉన్నాయి, రైతులకు ఏ విధంగా సప్లై చేస్తున్నారు, సమయానికి ఏమైనా పాల బిల్లు రాని సిచ్యువేషన్లో రైతులకు ఏ విధంగా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనే విషయాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన గారు అన్న, మన ఒక్కసారి మన షాప్ లొకేషన్ చెప్పండి.
నమస్తే. Shri Sadguru Sai feed agencies, Hyderabad road, opposite Indian Overseas Bank ఎదురుగా ఉంటుంది మనది.
okay. సంవత్సరాలు అవుతుంది.
మేము 1990లో స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి వెళ్ళి మేము కోళ్ళ దానా, పశువుల దానా హోల్సేల్ రేట్లకు రైతులకు అందుబాటులో ఉన్న రేట్లకు ఇస్తున్నాం. క్వాలిటీ సరుకు ఇస్తున్నాం.
ఎలాంటి క్వాలిటీ దానం మీ దగ్గర రైతుకు అందుబాటులో ఉంటాయి?
మా దగ్గర ఇప్పుడు రా మెటీరియల్ అంటూ పత్తి చెక్క, మక్క పిండి, తర్వాత ఈ మక్క రవ్వ, కోళ్ళ దానా, దీనికి సంబంధించి కోళ్ళకు సంబంధించింది మక్క రవ్వ, తర్వాత ఇదేమో పిల్లెట్ ఇది పశువులకు.
ఓకే ఓకే. అవును, పిల్లెట్స్.
ఇది మాకు వల్లభ కంపెనీ డీలర్షిప్ ఉన్నది. గత 10 ఇయర్స్ నుంచి వెళ్ళి మేము ఇది దానా సప్లై చేస్తాం. అంటే క్వాలిటీ ఉంటేనే కదా మిల్క్ హీల్డింగ్ వచ్చేది.
అవునవును. ఇప్పుడు కామన్గా ఇప్పుడు పత్తి చెక్క, ఇది మక్క, ఇది పిల్లెట్స్, ఈ గోధుమ, ఇవి కాకుండా ఇంకా ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర పెసర చున్ని, కంది చున్ని, మా బొబ్బెర చున్ని, తర్వాత మిరప చున్ని, ఇట్లాంటి 4-5 రకాల పప్పు దినుసులకు కావాల్సిన చున్నీలన్నీ దొరుకుతాయి.
ఓకే. ఆహా.
తర్వాత దాంతోపాటు గోధుమ పొట్టు, మక్క పిండి, పత్తి చెక్క, పల్లి చెక్క, కొబ్బరి చెక్క, దాదాపుగా టోటల్గా రైతులకు అవసరం పడే, పశువులకు అవసరం పడే టోటల్ ఐటమ్స్ మా దగ్గర దొరుకుతాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము హోల్సేల్ రేట్లకు రైతులకు అందిస్తాం.
హోల్సేల్ రేట్లకి. ఆ విషయంలో డీలర్షిప్ ఉందా మీకు? మ్యానుఫ్యాక్చరింగ్ ఏమైనా ఉందా?
డీలర్షిప్ అనేది మాకు వల్లభ కంపెనీది క్యాటిల్ ఫీడ్ డీలర్షిప్ ఉన్నది. తర్వాత కోళ్ళదానాకు వచ్చేసి కోళ్ళదానా విషయంలో జాఫా కంపెనీ, భవానీ కంపెనీ, ఈ రెండు కంపెనీల డీలర్షిప్ ఉన్నది మనకు. బ్రాయిలర్ కోళ్ళకు, నాటు కోళ్ళకు, గిరిరాజ, వనరాజ ఇట్లాంటి అన్ని రకాల కోళ్ళకు మన దగ్గర దానా దొరుకుతుంది. పాయింట్ మాదే కాబట్టి సాధ్యమైనంత వరకు తక్కువ రేట్లో మేము అందించగలుగుతున్నాం. నాణ్యత గల దానా ఒకటి అందించగలుగుతున్నాం. మరి ఇంకోటి, ఈ రైతులకు ఈ గడ్డి విత్తనాలు కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఓకే. అంటే ఏమేమి గడ్డి ఇట్లా కామన్గా?
గడ్డి విత్తనాలు ఇందులో బొండ జొన్నలు అని ఉంటాయి, అవి 4 క్రాప్స్ వస్తాయి.
ఓకే.
ఇంకోటి వేరే మామూలుగా జొన్నలు ఉంటాయి, అది ఒక క్రాప్ వస్తుంది. ఇంకోటి లైఫ్ టైం క్రాప్ వస్తుంది. అది ఒకసారి వేసినాం అనుకో, మళ్ళీ నెక్స్ట్ ఇక మనం మళ్ళీ విత్తనం వేయాల్సిన అవసరం ఉండదు. ఒక ఎడ్జులూసన్ దొరుకుతుంది మన దగ్గర, పిల్లి పెసర, బొండ జొన్నలు, ఇట్లాంటివన్నీ రైతుకు కావాల్సిన గడ్డి విత్తనాలు చాలా వరకు మెయింటైన్ చేస్తాం.
ఇప్పుడు కామన్ ఎడ్జుల్యూషన్ విత్తనాలు ఇట్లా మీద సార్, మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు పాల బిల్లు అనేది చాలా వరకు ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాం. మిల్క్ రేట్ కూడా తగ్గిపోయింది.
అవును, తగ్గిపోయింది, కరెక్ట్.
ఇప్పుడు ప్రజెంట్ రేట్లు కూడా ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు హోల్సేల్ ధరలకి అంటున్నారు మీరు.
అవును,
ఇప్పుడు సపోజ్ ఈ పిల్లర్స్ కానీ ఏమైనా మక్క కానీ ఏ విధంగా ఉన్నాయి మామూలుగా?
ఇప్పుడు మనకు పత్తి చెక్క వచ్చేసి 1400 రూపాయల నుంచి 1450 రూపాయల వరకు ఉన్నది. మక్కపిండి వచ్చేసి 1300 రూపాయలు ఉన్నది. తర్వాత ఈ మన పిల్లెట్ దానా వచ్చేసి 1050 నుంచి వెళ్ళి 1300, 1400, అంటే దాంట్లో ప్రోటీన్ వైజ్గా ఉంటుంది అన్నట్టు.
ప్రోటీన్.
20% ప్రోటీన్ ఉంటే ఒక రేటు, 22 ఉంటే ఒక రేటు, 24 ఉంటే ఒక రేటు, ప్రోటీన్ వైజ్గా ఉన్నది రేటు.
ఆహా, ప్రోటీన్. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నాకు పాల బిల్ రాలే ఈ మంత్, మీ దగ్గర ఒక దాన కావాలనుకుంటున్నా, ఎట్లా ఆ రైతుకు మీరు ఎలాంటి ప్రయారిటీ ఇస్తున్నారు?
ఓకే, ప్రియారిటీ అంటే మాకు నమ్మకమైన రైతులకు మళ్ళీ మేము క్రెడిట్స్ కూడా ఇస్తున్నాం చాలా వరకు. మళ్ళీ వాళ్ళ నుంచి వెళ్ళి మాకు పేమెంట్స్ కరెక్ట్ వస్తే మేము వాళ్ళకి చాలా వరకు సపోర్ట్ చేస్తున్నాము.
ఆహా.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా మా దాదాపు ఒక 50 నుంచి వెళ్ళి 100 మంది రైతుల దాకా మా దగ్గర అకౌంట్స్ నడుస్తున్నాయి. కొన్ని సిచ్యువేషన్లలో ఇప్పుడు పాల బిల్లులు వస్తలేవు.
అవునవును
అట్లాంటప్పుడు ఏం చేస్తాం, వాళ్ళు డబ్బులు బిల్లు వస్తే కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు.
అవును, వాస్తవం అది.
అందు గురించి మళ్ళీ డబ్బు బిల్లు వచ్చేదాకా కొంచెం ఎక్స్ట్రా సపోర్ట్, అంటే ఇంతకుముందు 10,000 ఉన్నవాడికి 20,000 వరకు అట్లా క్రెడిట్ ఇచ్చేసి మళ్ళీ బిల్లు రాగానే మేము డబ్బులు రికవరీ చేసుకుంటాం.
మెయిన్ థింగ్ మీకు ఇక్కడ ఇండస్ట్రియల్ దగ్గర జనగాంలో మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఏదో ఉంది అన్నారు.
ఇండస్ట్రియల్లో మాది మక్కపిండి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. అది స్టార్ట్ చేసి కూడా దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
దానికి నేమ్ వచ్చేసి శక్తి గోల్డ్ అని ఉంటుంది.
ఆహా, మీరే ఓన్గా చేస్తున్నారు.
మక్కపిండి మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మా ఉద్దేశం ఏంటంటే రైతు బాగుంటేనే మేము ఉంటాం, రైతు ఉండాలి, రైతు ఉంటేనే మేము ఉంటాం.
ఆహా.
కాబట్టి రైతును దృష్టిలో పెట్టుకొని నాణ్యమైన మక్కపిండి అందిస్తున్నాం. అట్లా
ఇప్పుడు ఎట్లా అన్ని హోల్సేల్ ప్రైస్కే సప్లై చేస్తున్నారు?
టోటల్ హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము.
ఇప్పుడు ఎట్లా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే రైతు మీరు పంపించేస్తున్నారు నియరెస్ట్ బై మొత్తం?
రైతులకు కావాలని అంటే ట్రాన్స్పోర్టు మాకు ఓన్ వెహికల్స్ లేవు, కానీ వాళ్ళకి ఎవరికన్నా కిరాయి మాట్లాడి వాళ్ళకు పంపించేస్తున్నాం అట్లా.
ఆహా. ఇప్పుడు ప్రతి ఒక్కటి కోళ్ళకు, పశువులకు, గొర్రెలకు, మేకలకు ప్రతి ఒక్కటి మీ దగ్గర అందుబాటులో ఉంది.
అన్ని ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ ఉన్నది. దానా పెట్టినప్పుడే ఆవు దృఢంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, పాలు ఇవ్వగలుగుతుంది. 10 లీటర్లు ఇస్తుంది అనుకో, 5 కేజీల దానా పెట్టాలి.
ఆహా, ఓకే.
అట్లా పెట్టినప్పుడే ఆవులు ఆరోగ్యంగా ఉంటే ఆవులు పాలు మంచిగా ఇస్తాయి. వీటితో పాటు కాల్షియం, మినరల్ మిక్చరు ఇవన్నీ ఇవ్వాలి, ఇస్తేనే ఆరోగ్యంగా ఉంటాయి.
Mineral mixture.
అయితే రైతులకు ఏంటంటే రేటు ఉన్నప్పుడు అన్నీ పెడతారు, రేటు లేనప్పుడు రేటే లేదు కదా ఇవన్నీ మేము పెడితే ఏం లాభం అనే ఆలోచనతో అంటారు.
ఆహా. ఇప్పుడు ఒక రూపాయి లాభం వస్తుందంటేనే రూపాయి పెట్టుబడి ఉంటుంది.
కరెక్టే, అది నియమే. కానీ మరి ఇప్పుడు పెట్టకపోతే ఆవు 1,00,000 రూపాయలు కొనుక్కొచ్చిన ఆవు 80,000 విలువనే చేస్తుంది, దాని ఆరోగ్యం దెబ్బతింటే.
ఎస్.
అది కొంచెం మేము చాలా వరకు మాకు తెలిసిన కాడికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
సో నేనే ఉన్నా, నేను ఏదైనా ఒకటి ఇంకా అన్న వేరే మా ఏరియాలో ఒక ఏమైనా పెట్టుకోవాలనుకోండి, ఒక షాప్ టైప్ డీలర్షిప్, మీరు ఏమైనా సపోర్ట్ ఇస్తారా అట్లా?
ఇప్పుడు చాలామంది మా దగ్గర తీసుకుంటున్నారు. చాలామందికి సపోర్ట్ చేస్తాం. ఏ విషయంలో సపోర్ట్ చేస్తాం? రేటు విషయంలో ఎంతవరకు మ్యాక్సిమం సపోర్ట్ చేయాలో అంతవరకు చేస్తాం. ఇక క్రెడిట్ విషయంలో అంటావా, వాళ్ళకు మనకు ఏర్పడిన నమ్మకాలను బట్టి నడుస్తుంటుంది.
నడుస్తుంది. ఓకే.
అది సపోర్ట్ చేయడం మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తాం. ఏ ఐటెం కావాలన్నా ఇస్తాం. ఇప్పుడు అంతెందుకు, లోకల్లో అన్ని షాపులకు కూడా మేము ఇప్పుడు వల్లభ డీలర్, అన్ని షాపులకు కూడా మేము వల్లభ సప్లై చేస్తాం.
ఓకే.
ఏ ఐటెం కావాలన్నా కూడా మేము పంపిస్తాం.
హోల్సేల్ ప్రైస్లో ఒక నాణ్యమైనది, క్వాలిటీది మేము అందిస్తున్నామని చెప్పి.
కోళ్ళకు సంబంధించినవి కూడా మన దగ్గర అన్ని దొరుకుతాయి.
కోళ్ళకు సంబంధించి.
కోళ్ళు, నాటుకోళ్ళు. ఇప్పుడు నాటుకోళ్ళు చాలామంది కొంచెం డైరీ వెనకపట్టు పట్టింది కాబట్టి నాటుకోళ్ళు వేస్తున్నారు. నాటుకోళ్ళకు సంబంధించింది కూడా దొరుకుతుంది. షీప్ అండ్ గోటుకు కూడా మన దగ్గర దానా దొరుకుతుంది. వీటన్నిటికీ రైతుకు ఒకవేళ తెలిసినా తెలియకున్నా మాకున్న నాలెడ్జ్ని బట్టి మేము ఎక్స్ప్లెయిన్ చేసి సరైన నాణ్యమైన సరుకు ఇచ్చి సరైన ధరలకు, తక్కువ ధరలకు మేము సప్లై ఇస్తాం.
సో ఎస్పెషల్లీ మెయిన్ థింగ్ అన్నగారు ఏమంటున్నారంటే, ఒక వ్యవసాయ రంగానికి అనుబంధంగా పాడి పరిశ్రమ నమ్ముకొని ఎంతోమంది రైతులు జీవనాధారాన్ని పొందుతున్నారు. సో దానికి తగ్గట్టు మేము ఇక్కడ దానా ఒక రైతుకు రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో మేము సప్లై చేస్తామని చెప్తున్నారు. వీళ్ళకి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉంది మొక్కజొన్న విషయంలో కూడా.
Industrial area.
Jangaon దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా. మీరు వాళ్ళకి స్వయంగా వెళ్ళి కూడా చూసుకోవచ్చు. మీకు ఏమైనా వివరాలు కావాలంటే సంప్రదించవచ్చు.